గత పాలకుల నిర్లక్ష్యంతో vemulawadaలో పేరుకుపోయిన సమస్యలపై దృష్టి సారించి సమస్యలు పరిష్కరించాలని బీజేపీ కౌన్సిలర్ సంతోష్ బాబు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ను కోరారు. శనివారం జరిగిన vemulawada మున్సిపల్ సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరయ్యారు. సమావేశానికి హాజరైన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు vemulawada పట్టణంలో పేరుకుపోయిన ముఖ్య సమస్యలపై రేగుల సంతోష్ బాబు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సంతోష్ బాబు మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యంతో vemulawada పట్టణం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉందని, పేరుకుపోయిన సమస్యలపై దృష్టి సారించి సమస్యలను పరిష్కరించాలని ఎమ్మెల్యే ఆది శ్రీనివాసులు కోరారు. అలాగే మున్సిపల్ సమావేశాలకు మీడియాను అనుమతించాలని కోరారు.
మరి ఈ సమావేశంలో మరి ప్రధానంగా మరి గత మూడు సంవత్సరాలుగా మా భారతీయ జనతా పార్టీ పక్షాన కౌన్సిలర్ అందరూ కూడా మేము ఏదైతే ఒక గొంతుగా చెబుతూ ఉన్నామో, మరి పట్టణంలో కట్ట కింద ఉన్నటువంటి ఇరవై మూడు ఎకరాల స్థలాన్ని మరి ఒక రకంగా మరి బంధించడం జరిగింది. దీంట్లో భాగంగా అనేక మంది ప్రజలు అక్కడ నష్టపోవడం జరుగుతూ ఉంది. మరి వెంటనే దానిపై మరి ఇప్పుడున్న ప్రభుత్వం చొరవ తీసుకొని మరి ఆ యొక్క భూ యజమానులకు న్యాయం న్యాయం చేయాలని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా మరి పట్టణంలో ఉన్నటువంటి రోడ్డు వెడల్పు కార్యక్రమం, మరి లక్షలాది రూపాయలు ఆర్జిస్తున్నటువంటి మరి టెండర్ ద్వారా ఆర్జిస్తున్నటువంటి కూరగాయల మార్కెట్ కూడా మరి అక్కడ మరి ప్రజలకి సరైన మార్కెట్ మరి వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పి కోరడం, దానికంగా ఉన్నటువంటి మరి స్థానిక సమస్యలతో పాటు vemulawada మూలవాగులో మరి గుడి చెరువులో కలుస్తున్నటువంటి మురుగునీరు ద్వారా మరి పట్టణ మరి పవిత్రత దెబ్బతినడం లాంటి అనేకమైన సమస్యలు ఈరోజు మున్సిపల్ సమావేశంలో మరి చర్చించుకోవడం జరిగింది. మరి చైర్మన్ గారు కానీ, మరి ఇప్పుడున్న ప్రభుత్వం గారు కానీ, మరి గత ప్రభుత్వ పాలనలో నిర్లక్ష్య నిర్లక్ష్యానికి గురైనటువంటి అనేక సమస్యలు మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో నెరవేరుతాయని చెప్పి మరి అనేక రోజులుగా మరి ఇంకొక విషయం మరి సాధారణ సమావేశంలో మరి మున్సిపల్లో మరి మీడియాకు అనుమతి లేకపోవడం, మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మరి మీడియాకు అనుమతించి మరి ప్రజా సమస్యలు మరి ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళే విధంగా తీసుకెళ్ళేటువంటి ఇలాంటి అనేక కార్యక్రమాలు అనేక చర్చల ద్వారా ఈరోజు సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. గత ప్రభుత్వ పాలన, గత ప్రభుత్వంలో జరిగినటువంటి నిర్లక్ష్యాన్ని మరి ఎక్కడికక్కడ ఎండగడుతూ మరి ఈ ప్రభుత్వం కూడా మరి మా యొక్క సలహాలు సూచనలు పాటిస్తూ ప్రజలకు న్యాయంగా పాలన అందిస్తుందని చెప్పి మరి విన్నవించుకోవడం జరుగుతూ ఉంది.